హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆఫ్టర్నూన్ మనం ఒక వీడియోకి అయితే వెళ్ళామండి. ఈ వీడియో అంటే వీరి దగ్గర నుంచి, వీరి షాప్ నుంచి మనం వీడియో షూట్ చేసి మనం షేర్ చేయడం ఫస్ట్ టైము. కానీ ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకుంటూ ఉంటారంట. వారు ఇక్కడ కలిశారు మనల్ని, రియల్లీ హ్యాపీ అండి. అయితే ఏంటంటే మనము ఇప్పటి వరకు హెవీ వర్క్స్, వీళ్ళ షాప్ అంతా కూడా ఫుల్ వర్క్స్ అండి. ఫుల్ వర్క్ శారీస్ కావాలన్నా, ఫుల్ క్రాప్ టాప్స్ కావాలన్నా, లెహెంగాస్ కావాలన్నా, పార్టీవేర్ రెడీమేడ్స్ వర్క్లో హెవీగా కావాలి, అసలు ఇక్కడ కలెక్షనే కాదు మాకు వచ్చరికి మంచి అవుట్ఫిట్స్ కావాలి అంటే మాత్రం కంపల్సరీగా వీరి వీడియో మిస్ కాకుండా చూడండి. సిరీస్ వైజ్ ఇంకా చాలా కలెక్షన్ షేర్ చేయాలి. నెక్స్ట్ నుంచి అన్నీ రిలీజ్ చేస్తాను. వైష్ణవి కాంప్లెక్స్ ఎక్కడో కాదండి, మళ్ళీ విన్నారు మీరు క్లియర్గానే. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. బి బ్లాకు, షాప్ నెంబర్ 160. జస్ట్ స్టార్టింగ్స్లో మనకు వచ్చేసరికి రైట్ సైడే షాప్ అయితే ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు దాకా షేర్ చేయలేదు. శ్రీ బాలాజీ సారీ అండి షాప్ పేరు వచ్చేసరికి. ఫోన్ నెంబర్ ఇచ్చాను వీడియోలో. ఈరోజు ఏంటంటే కొన్ని సారీస్ షేర్ చేశాను, ఇంట్రడక్షన్ వీడియో కాబట్టి వాటి ప్రైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశాము. అండ్ మనకు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ అయినా మీకు ఉంటుంది, వచ్చైనా తీసుకోవచ్చు. ప్రైజెస్ డిస్ప్లే చేయలేదు కానీ ప్రైజెస్ మాత్రం మెన్షన్ చేసి ఇదైతే గమనించండి. అండ్ ఇంకా క్రాప్ టాప్స్, లెహెంగాస్ కొన్ని షేర్ చేశాను, కానీ మీకు రెడీమేడ్స్ మాత్రం నెక్స్ట్ వీడియోస్లో ఇస్తాను. అసలు షేర్ చేయడానికి మాత్రం చాలా కలెక్షన్ ఉందండి. మీకు 10,000s అలా ఉండే అవుట్ఫిట్స్ మీకు ఇక్కడ వచ్చేసరికి 1500 rupees, 1200 rupees and 2000 rupees ఇలానే మీకు ఉంటాయి అన్నమాట. కానీ వర్క్ చూస్తే మీరైతే అస్సలు ఈ వర్క్ ఈ కాస్ట్ అయినా అని మీరు అనుకుంటారు. వీడియో చూద్దాం.
Shop number 160, Shri Balaji sarees, only fancy, full heavy work.
Full heavy work లో మనకి వచ్చేసరికి సారీస్ కలెక్షన్, సారీస్ తో పాటు లెహంగాస్, ఇంకా
Lehengas, dresses, saris, ghagra, sharara, gharara, latest models మొత్తం ఉంది.
అన్ని కూడా రెడీమేడ్స్ and fabrics also.
అన్ని readymades Fabrics not available, saris.
Only saris, మిగిలినవన్నీ కూడా రెడీమేడ్స్. సరే ఓకే, ఇప్పుడు కలెక్షన్ లోకి అయితే వెళ్దాము. Shop number 160, 160, Guntur Vaishnavi wholesale cloth market లో మనకి బి బ్లాక్ లో ఉంటుంది.
Shop number 160.
కట్ వర్క్ అండ్ మనకి ఫుల్ వర్క్స్ కావాలి అంటే మీరైతే
Heavy work, మాకు కాస్ట్లీ హెవీ వర్క్ అంటే ఇక్కడే అండి.
ఇక్కడే.
ముస్లిం కస్టమర్ అయితే అసలు మార్కెట్ లో మొత్తం తిరిగి వచ్చి తీసుకుంటున్నారు ఇక్కడ.
ఓకే ఓకే
నంబర్ 1 పేరు ఉంది, నంబర్ 1 ఫుల్ ఎంత వర్క్ లో కాస్ట్లీ ఎంత కావాలంటే ఇక్కడ ఉంటది, అవైలబుల్ ఉంటుంది.
ఓకే, మీకు ఏంటంటే ఒక రేంజ్ లో ఎంత వర్క్ కావాలి అన్నా మీకు వచ్చరికి వీరి దగ్గర ఫుల్ కలెక్షన్, ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది.
Full stock available ఉంది.
ఓకే
రేట్ కూడా తక్కువ, సూరత్ నుంచి వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కొంటారు.
రేట్
ఓకే,
మిగతా మార్కెట్ వాళ్ళకి రేట్ కి చాలా రేట్ తక్కువ ఉంటది. హెవీ వర్క్ లో చాలా తక్కువ ప్రైస్ కి అమ్ముతారు.
ఇది జాకెట్ వచ్చింది.
తక్కువ ప్రైస్.
ఇది
ఓకే ఓకే, బ్లౌజ్ బ్యాక్ మనకి వచ్చరికి వీపు విత్ మనకి హ్యాండ్స్.
హ్యాండ్.
ఓకే, సుమారు ఎలా ఉంటుందండి ప్రైస్?
ఇది 2500.
25 ఉంటుంది.
25.
ఓకే, ఇంకా వీటిలో
మామూలుగా షోరూమ్ లో అయితే 3, 4, 5, 5,000 అమ్ముతారు. హోల్సేల్ ప్రైజే, సూరత్ నుంచి డైరెక్ట్ కొంటారు. లేకపోతే హోల్సేల్ ప్రైజే, మినిమం మార్జిన్ ఉంటది.
ఓకే, మినిమం మార్జిన్ అంతే. ఇంకొక టైపు టిష్యూలో మనకి లేటెస్ట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా zari lines and cut border, gold work and stone work అయితే వచ్చిందనమాట.
టిష్యూ క్లాత్, ఇది లేటెస్ట్ గా ఇది zari lines.
ఓకే, వెరీ నైస్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి సెలబ్రిటీ అపీరెన్స్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా కుచ్చుల పాటు హాఫ్ లెంత్ వరకు మనకి ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ మనకి pink peach colour combination. Blouse ఎలా వచ్చిందండి?
ఇది ఎలా type blouse.
Okay, hands with మనకి బ్యాక్ నెక్ బొటిక్ స్టైల్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ quality ఉంది.
Tissue cloth
Tissue, smooth tissue with మనకి గ్లేజింగ్.
rate కింద
1500.
1500.
1500.
బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. 1500 ఓన్లీ. ఓకే అండి, నెక్స్ట్ మీకు ఏంటంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని షేర్ చేస్తాం అంతే, చూపించాలంటే ఇంకా చాలా వర్క్ అయితే ఉందన్నమాట.
షాప్ దగ్గర వస్తే చాలా వెరైటీ మోడల్స్ అవైలబుల్ ఉండేది.
చాలా వెరైటీస్ అండ్ మోడల్స్ చూడొచ్చు. Wow, full length all over work, complete all over work అండి.
All over work.
Okay, border work really nice. Finishing మాత్రం మస్తుందండి. అంటే బ్యాక్ సైడ్ గందరగోళంగా హడావిడిగా లేకుండా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్ ఇచ్చేసారు. Really nice. ఈ టైప్ వర్క్స్ మనకి ఎంత పడతాయండి రేట్ అనేది?
ఇది 1200 ఓన్లీ.
1200 ఓన్లీ అనమాట.
Only 1200.
మార్కెట్లో 2000 అమ్ముతారు. మన వాడి హోల్సేల్ సూరత్ నుంచి డైరెక్ట్ కొంటారండి.
ఓకే, తక్కువకి అమ్ముతున్నారు.
చాలా ప్రైస్ తక్కువగా అమ్ముతారు. ఇంకా కాస్ట్లీ కావాలంటే ఉండదు. హెవీ వర్క్ లో ఫుల్ 5000 దాకా ఉంటాయి.
ఫుల్ 5000 కూడా.
5000 వరకు అవైలబిలిటీలో ఉంటుంది. వీటిలో కలర్స్ ఉంటాయా? మనం చూపించిన దేనిలో అయినా ప్రతి దానిలో కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంది, కలర్స్ ఉంటాయి.
సో నెక్స్ట్ అండి,
ఇది red colour tissue, red colour లో ఉంది. ఇది జార్జెట్ బనారస్ వర్క్, Banarasi work,
బెనారసీ వరకు మనకి రెడ్ colour fabric మీద అనమాట. ఏమైనా బ్రైడల్ స్పెషల్ అంటారా ఇలాంటివన్నీ?
bridal special.
With మనకి వచ్చరికి వర్క్ అసలు ఏంటండి ఇంత ఫినిషింగ్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ మటుకి. కస్టమర్ ఒకసారి ఇక్కడ వచ్చి రేట్ దగ్గర అయినా మళ్ళీ వెనక వచ్చి తిరిగి తీసుకెళ్తున్నారు. అంత ఐటమ్ బాగుంది.
తీసుకెళ్తారు. ఐటమ్ బాగుంది
మార్కెట్ లో అక్కడ గుంటూరులో అయితే 99% ఈ ఐటమ్ ఎక్కడే దొరకవండి.
రియల్లీ అండి. అసలు ఐటమ్ చాలా చాలా క్వాలిటీగా ఉందన్నమాట.
సూపర్.
చాలా బాగుంది వర్క్. మేమైతే మా లోకల్స్ లో వర్క్ శారీస్ చూసినా ఇలాంటి వర్క్స్ అయితే చూడలేదు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఎక్కడో కాదండి, మీరు ఎక్కడి వరకు వెళ్ళడం అవసరం లేదు, మన గుంటూరులోనే షాప్ అయితే ఉంటుంది.
వైష్ణవి కాంప్లెక్స్ లో 160, 160, శ్రీ బాలాజీ శారీస్.
ఓకే అండి. ఇవి మనకి సుమారు ఓకే, ఇది back side finishing,
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం. ఏ పీస్ కి కలర్స్ అవైలబుల్ గా ఉంది. కలర్స్ కూడా చూడండి, excellent. మన వాడు red colour తీసాడు. కలర్స్ వన్ మీద వన్, నంబర్ 1 కలర్స్ ఉంటాయి.
bottle green, bottle notch green, Krishna blue,
item కూడా excellent, full fancy wear అండి.
full fancy wear, complete heavy quality, heavy quality. And సరుకు అయితే మాత్రం మీరు వచ్చారంటే ఎవరు వెనక్కి అయితే వెళ్ళరండి, అంత క్వాలిటీ మిమ్మల్ని అయితే మెప్పిస్తుంది అనమాట. వీటిలో మనకి wine colour, Krishna blue colour, magenta colour, purple colour, tomato red colour అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 25 only, 25 only.
25 only.
Super సూపర్ ఉంది, సూపర్ ఉంది.
Item మటుకి సూపర్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. షోరూమ్ లో 5000 అమ్ముతారు ఈ ఐటమ్.
కంప్లీట్ ఇంకా హెవీ అన్నమాట.
కంప్లీట్ హెవీగా ఉంది ఇది ఫుల్ వర్క్.
బాగా హెవీగా వచ్చింది అసలు. చూడండి వర్క్ అసలు మామూలుగా లేదు అసలు. బ్రైడల్స్, పెళ్లి కూతుర్లకి, అలా మనకి వచ్చరికి హెవీ రిసెప్షన్స్ కి,
ఎక్కువ మీరు చెప్పింది కరెక్టే. మ్యారేజ్ వాళ్ళు ఫంక్షన్ కి చాలా హెవీ కావాలని ఫంక్షన్ వేర్ కి బాగా ఫోటోలు బాగా పడుతున్నాయి.
ఫంక్షన్లకి,
ఐటమ్ కూడా సూపర్ ఉంటది.
అసలు మామూలుగా లేదు అసలు బాబోయ్.
ఈ ఐటమ్ మా ఇక్కడే దొరకండి ముందు. ఇది అసలు రేట్ కూడా తక్కువ, ఐటమ్ కూడా ముందు ఎలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే ఎక్కడే షాపుల వాళ్ళ దగ్గర ఉండవు మామూలుగా, అంత ఫ్యాన్సీ ఎవరి దగ్గర ఉండవు.
అవునవునవును. ఉండవు ఉండవు అసలు. ఎన్ని వీడియోస్ పెట్టినా నేనే చూడలేదు. First of all really nice, చాలా బాగుంది అండ్ చాలా బాగుంది. ఇది మనకి వచ్చరికి అంటే బ్యాక్ నెక్ విత్ మనకు వచ్చేసరికి హ్యాండ్స్ అనమాట. Super super heavy work with మనకి వచ్చేసరికి ఫినిషింగ్స్ అండి. ఇచ్చి పడేసి అంటే ఎటు ప్యూర్, ఎటు ఒరిజినల్, ఎటు మనకి బ్యాక్ అనే ఫీలింగ్ కూడా మనకి కొంచెం డౌట్ వచ్చేంతగా ఉందన్నమాట. ఇవైతే ఎంత పడతాయండి సుమారు ప్రైస్?
1800.
1800 ఓన్లీనా?
1800. రేట్ కూడా అంతవరకు రేట్ కూడా చాలా తక్కువ అండి. ఐటమ్ కూడా బాగుంది.
అవునండి, చాలా తక్కువ, రీజనబుల్ అండి.
ఈ ఐటమ్ లో కూడా కలర్స్ కూడా ఉంటాయి.
ఆ కలర్స్ ఉంది.
దగ్గర దగ్గర 6-7 కలర్స్ వస్తాయి.
6-7 కలర్స్ వస్తాయి. Oh my god, super centre of attraction, number 1, number 1
1 by 1 number 1 item ఉంటుందండి. Vaishnavi కానీ వాసవిలో కూడా అంత ఫ్యాన్సీ అంత హెవీ ఎవరి దగ్గర ఉండవండి. ఓన్లీ షాప్ కూడా special fancy heavy work అదే అండి.
heavy works shop అన్నమాట.
మొత్తం ఐటమ్ చూసిన హెవీ వర్కే.
హెవీ వర్క్ రియల్లీ సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఈ షాప్ పెట్టిన 2 ఇయర్స్ అవుతుంది కానీ మంచి పేరు పడిపోయిందండి వర్క్ లో. నంబర్ 1 కస్టమర్ కూడా చాలా వన్ టైం వస్తే సెకండ్ టైం మళ్ళీ రిపీట్ గా వస్తున్నారు.
వర్క్ లో
ఐటమ్ కూడా సూపర్ ఉంటది.
సూపర్ ఉంది. Guntur Vaishnavi wholesale cloth market, shop number 160, B block.
160 Shri Balaji saris
Oh my god, super ఇచ్చారండి. మామూలు వర్క్ కాదు ఇది అసలు. ఇలాంటివి ఎలా పడతాయండి రేట్లు?
2000 ఉంది. Only 2000.
only 2000 రూపాయలు, 2000 ఓన్లీ.
2000.
ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ అనమాట.
ఐటమ్ కూడా చూడండి ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్, అవును ఎక్సలెంట్ గా ఉంది. Really nice. Complete tissue material, tissue glass tissue చూడండి ఎంత గ్లేజింగ్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇదంతా కూడా మనకి ఫుల్ వర్క్ అనమాట. కంప్లీట్ ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మీకు పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి కుచ్చుల పాటు వరకు వర్క్ అనమాట. రియల్లీ నైస్ అండి. ప్యూర్ టిష్యూ మీద మనకి వచ్చేసరికి మెత్తటి గ్లేజింగ్ టిష్యూ మీద వర్క్ అనమాట. ఓకే, హ్యాండ్స్ కండి బ్యాక్ బాగా ఇచ్చారు హ్యాండ్స్ కూడా.
హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు కదా, ముందు పెట్టండి అట్లా కదా.
అవునండి. ఇవి ఎలా పడతాయండి ప్రైస్?
25
25 ఓన్లీ.
2500. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
సూపర్, చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంటే మిడిల్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అనేది ఫిలప్ చేసేసారనమాట.
all over.
ఓకే ఓకే, రియల్లీ నైస్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుంది. ఇవి ఎలా పడతాయండి?
ఇది 2000 ఉంది.
2000 ఓన్లీ. ఇది కూడా ఇప్పుడు మీరు చూపించిన ఆరెంజ్ లో కానీ వీటిలో కానీ కలర్స్ ఖచ్చితంగా ఉంటాయిగా,
2000.
కలర్స్ ఉంది.
కలర్స్ ఏ ఐటమ్ లోనే కలర్స్ ఒక 4-5 కలర్స్, కొన్ని ఐటమ్ లో 6 కలర్స్ వస్తాయండి.
కలర్స్ ఉంటాయి. కలర్
చూడండి ఇది కూడా అంతే, hands work neck work వచ్చింది.
okay, neck work super అండి.
అసలు ఈ కలర్ కి మామూలుగా ఇప్పుడు ప్రెసెంట్ డిమాండ్ ఉంది. ఈ కలర్ కి, గోల్డెన్ కలర్ కి ఎవరైనా లైక్ చేస్తున్నారు. ఈ గోల్డెన్ కలర్ అనేది ఫుల్ వర్క్ అండి, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది అసలు ఆల్ ఓవర్ అన్నమాట. పళ్ళు అంతా కూడా నింపేశారు విత్ మనకి వచ్చరికి బార్డర్ స్టైల్. అండ్ మనము బ్లౌజ్ కూడా చూద్దాము. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది.
క్లాత్ అయితే సూపర్ ఉంది, సూపర్ క్లాత్, లేటెస్ట్ ట్రెండ్ లో ఉంది, ఫుల్ ట్రెండ్. మా వాడి వారం వారం 4-5 వేలు వస్తూ ఉంటుంది ఇలాంటి ఐటమ్స్, బాగా అమ్ముతున్నాడు.
ఓకే, అంటే మన ఎవరి దగ్గర కలవని కలెక్షన్
ఆహా లేదు, అసలు మార్కెట్ ఎవరికి టచింగ్ మన వైష్ణవి కానీ అంత హెవీ వర్క్ ఎవరి దగ్గర లేదు.
టచింగ్ ఉండదు, ఎవరి దగ్గర ఉండదు. సో నెక్స్ట్ అన్నమాట, ఇది కూడా డిఫరెంట్ ఉంది వర్క్, చాలా డిఫరెంట్ ఉందండి వర్క్ అయితే, చాలా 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 డిఫరెంట్ ఉంది అసలు. మధ్యలో కానీ ఈ డిజైన్ అండ్ చుట్టూతా ఈ ఫినిషింగ్ రియల్లీ నైస్. కలర్స్ కూడా కొంచెం ఇండియన్స్ ఇష్టపడే traditional colours. Okay
అన్ని latest colours,
okay okay,
excellent work, item కూడా సూపర్ ఉంటది.
సూపర్ ఉంది.
కలర్స్ కూడా ఒకటి మీద ఒకటి నెంబర్ 1 కలర్స్ వస్తాయి.
అవునవునవును. ఇవి ఎలా పడతాయండి?
ఓన్లీ 1200.
Only 1200, 1200 only అండి.
1200.
Okay, super.
ఇది లేటెస్ట్ కలెక్షన్. ఇది జిమ్మిచూ క్లాత్, లేటెస్ట్ మోడల్ ఇది.
ఓకే, జిమ్మీచూలో వచ్చేసింది. Jimmy Choo, Jimmy Choo work work work, cut border and మనకు స్టెప్ బై స్టెప్ చూడండి ఎంత హెవీ వర్క్.
జిమిచులో work వచ్చింది, work sari ఫినిషింగ్ మటుకి సూపర్ ఉంది అండి, ఎక్సలెంట్ గా ఉంది ఐటమ్.
అవునండి, అవునవును. వెరీ డార్క్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఆల్ ఓవర్ చూద్దాము. పళ్ళు వరకు మీరైతే ఓ చేశారు. విత్ మనకు వచ్చేసరికి ఇదిగోండి మనకి సారీ అంతా కూడా అనమాట. వెరీ గ్లాసీ జిమ్మీ చూ మీద. ఓ నెక్ మామూలుగా ఇవ్వలేదే. ఓకే, బా సూపర్ అండి.
నెక్ బాగా వర్క్ ఇచ్చాడండి, ఐటమ్ కూడా సూపర్ ఉంది, లుక్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
రేట్ ప్రైస్
మరి ఇవి ఎలా పడతాయండి?
1500.
1500.
జస్ట్ 1500 ఓన్లీ. అసలు జిమ్మీ చూలో ఇలాంటి సారీస్ మనకి ఏదైనా షోరూమ్ కలా వెళ్తే, అవును ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
క్లాత్ కూడా సూపర్ ఉంది, finishing కూడా ఎక్సలెంట్ గా ఉంది ఐటమ్.
Just
ఇది Jimmy Choo cloth, same price.
okay, same price. మళ్ళీ వీటిలో కూడా మీకు ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కట్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇలా గోల్డ్ అంటే మనకి వచ్చరికి సిరోస్కి అనమాట. విత్ మనకంతా కూడా బీడ్స్ చూడండి ఎంత బాగా జిగ్జాగ్ స్టైల్లో ఆల్ ఓవర్ ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఆల్ ఓవర్ సారీ అంతా కూడా అనమాట. అండ్ మనకి కుచ్చుళ్ళ దగ్గర అంతా కూడా నీలెంత్ అయితే వస్తుంది. రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చరికి ఓన్లీ 1500 రూపీస్, 1500 రూపీస్ ఓన్లీ అనమాట. డిజైన్ అండి.
Space silk cloth, ఇది లేటెస్ట్ మోడల్ గా ఉంది. ఇది చాలా బాగుంది చూడు.
అంటే ఏంటంటే ఇప్పటి వరకు మనం వర్కులు చూసాము అండ్ మనం ప్లెయిన్లు చూసాం. ఇప్పుడు ఏంటంటే మనం పట్టు అనమాట, పట్టు కూడా వాచ్ చేస్తున్నాం. ఇది బార్డర్ ప్యాటర్న్ మీద అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. స్పేస్ లో మనం చూసిన డిజైన్స్ వేరు అండ్ ఇక్కడ మనకి కంప్లీట్ స్పేస్ లో మనకి పట్టు మెటీరియల్ విత్ ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి, చాలా బాగుంది. ఇది మనకి బార్డర్ వర్క్ అనమాట.
బోర్డర్ మీద అంతా వర్క్ వచ్చింది.
ఇది హ్యాండ్స్ వచ్చి జాకెట్
హ్యాండ్స్. ఓకే ఓకే ఓకే. ఇలాంటి స్పేస్ లో ఎంత పడుతుంది రేటు?
2500.
2500 రూపాయలు పడుతుంది. విత్ మనకి వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఆ కలర్స్ ఉన్నాయి.
ఒకసారి కలర్స్ చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు స్పేస్ బాగా ట్రెండ్ ఉంది కదా. కృష్ణ బ్లూ అండ్ మనకి వచ్చరికి మెరూన్, మెజంతా కలరు విత్ మనకి వచ్చరికి bottle green, okay, purple shade, ఇలా అన్నమాట కలర్స్. అండ్ ప్రైస్ ఎంత చెప్పారండి?
2500 ఓన్లీ.
25 ఓన్లీ అనమాట. ఓకే, ఏనండి?
టిష్యూ క్లాత్ ఇది, టిష్యూ క్లాత్ లేటెస్ట్ మోడల్ ఇది. ఫుల్ జర్కన్ స్టోన్ వచ్చింది.
జర్కన్ స్టోనా? అండ్ మనకి వచ్చరికి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మనకి జర్కన్ స్టోన్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా గోల్డ్ వర్క్ అనమాట. ఫినిషింగ్ మాత్రం ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనండి. చూడండి, చాలా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి టిష్యూ మెటీరియల్ కూడా కంప్లీట్ గా లైట్ వెయిట్ విత్ మనకి పట్టు ఫినిషింగ్ అయితే వస్తుంది. ప్రతి సారీకి మనకి నీ లెంత్ వరకు అంటే కుచ్చుళ్ళ వరకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. So Guntur Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుంది. B block
160, 160 shop number, 160 Shop number, Shri Balaji saris.
160 shop number. Shri Balaji ఆ రేటుకి సేమ్ ప్రైస్ కి సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
single piece కూడా ఇస్తారు ఆ రేట్ కి. కొరియర్ ఉంది, షాప్ దగ్గర వచ్చి తీసుకోవచ్చు. ఆ ప్రైస్ కి ఇస్తారు. హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే అండి, ఓకే. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
తీసుకోవాలి, మూడు తీసుకోవాలి, లేదు ఒక పీస్.
1500.
1500.
1500.
1500 రూపాయలు. అండ్ టూ తీసుకోవాలి, త్రీ తీసుకోవాలి అన్నది ఏం లేదండి. మీరు ఇప్పటి వరకు వీడియోలో చూసిన ఏ డిజైన్ లో అయినా సింగిల్ తీసుకున్నా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది.
వన్ పీస్ కి కొరియర్ ఉంది.
కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ అండి.
ఇది బ్రైడల్ లెహంగా ఉంది చూడు. పెళ్లికి బాగానే ఉండదు ఇది.
చూడండి, హెవీ వర్క్ ఇది బాగా.
హెవీ వర్క్,
ఓకే.
డబల్ చున్నీ వస్తుంది.
డబల్ చున్నీ వచ్చింది ఇది.
సో కంప్లీట్ మనకి బ్రైడల్ లెహంగాస్ అండ్ మనకి ఆల్ ఓవర్ వర్క్.
ఓపెన్ చేసి చున్నీ చున్నీ ఒకలో
అండ్ మనకి వీటికి స్పెషల్ ఏంటంటే టూ దుపట్టాస్ అయితే వచ్చినాయి అనమాట. ఆ దుపట్టాస్ ఏంటనేది కూడా చూద్దాము. అండ్ ఫస్ట్ వన్ షేర్ చేస్తున్నారు. అండ్ నెట్టెడ్ మీద మనకి వెల్వెట్ బార్డర్ విత్ మనకి heavy work. And one more వచ్చేసరికి మనకి కంప్లీట్ మీరు లెహంగా లాగా వేసుకోవాలి అనుకుంటే వెల్వెట్ మెటీరియల్ మీద అనమాట. రియల్లీ నైస్ టూ దుపట్టాస్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా 1.5 మీటర్ మీద మనకి టూ వర్క్స్ వచ్చినట్టున్నాయి కదా, Front and back.
ఇది జాకెట్ వచ్చింది. ఇది front back. Okay, ఇది front and back.
అబ్బో చాలా బాగుందండి. ఈ Fabric వెల్వెట్టే కదా, Velvet లో కూడా చాలా బాగుంది ఫినిషింగ్.
Velvet.
విత్ మనకి వచ్చరికి నెక్ వర్క్, విత్ మనకి వచ్చరికి నెక్ కి బార్డర్ అండ్ మనకి టూ నెక్స్ ఇచ్చారు. అలానే హ్యాండ్స్ కి విత్ మనకి హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా స్క్వేర్ షేప్ లో మనకి ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర హ్యాంగింగ్స్ కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇలా హుక్ కూడా ఇచ్చేసారు. అండ్ మనకి లంగా కూడా వచ్చేసరికి ఇన్నరు లైనింగ్, can
4500.
Lining, అలానే మనకి వచ్చరికి లోపల క్యాన్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయి. మనకి లంగా వచ్చేసరికి సెమీ స్టిచ్డ్ అండి. మీరు వెస్ట్ పార్ట్ లూజ్ ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు బ్లౌజ్ అండ్ మనం వచ్చి టూ దుపట్టాస్ అయితే ఎంత ప్రైస్ పడతాయండి ఇవన్నీ కూడా?
4 5 4 5, 4500.
4500 నుంచి మనకి స్టార్ట్ అవుతాయి వీటిలో.
మామూలుగా షోరూమ్ లో అయితే 10,000, 8,000, 100 ఉంది.
10,000
హోల్సేల్ ప్రైస్ 4500.
4000. ఆల్ ఓవర్ కంప్లీట్ గా ఆల్ ఓవర్ వర్క్ అనమాట. వీటిలో ఇంకా కొన్ని డిజైన్స్ అండ్ కలర్స్ చూద్దాం.
ఈ సింగిల్ పీస్ కావాలంటే కొరియర్ చేస్తారండి.
ఓకే అండి.
ఏది కావాలంటే సింగిల్ అయినా అవైలబిలిటీ ఉంది.
సో సింగిల్ పీస్ అయినా మనకి all over India courier option facility అయితే పెట్టేశారు. షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. ఇది వచ్చేసరికి వెరీ డార్క్ మనకి మెజంతా కలర్ మీద గోల్డ్ తో మనకి చాలా హెవీ వర్క్ అయితే, ఫినిషింగ్ మాత్రం మామూలుగా లేదండి. బ్లౌజా?
ఇది blouse.
Okay, back neck, front neck with మనకి వచ్చరికి దుపట్టా వర్క్ చాలా బాగుంది. కంప్లీట్ మనకి వచ్చరికి హెవీ అనమాట. చాలా హెవీగా మనకి ఫెస్టివల్ వైడ్ అండ్ మనకి వచ్చరికి ఏదైనా మ్యారేజెస్ అకేషన్స్ కి 4000 రూపీస్.
4000. 4.
అండ్ ఇప్పుడు ఇందాక చూపించిన ఈ డిజైన్ లో కలర్స్ ఉంటాయా అండి?
ఏ ఐటమ్ నే ఒక 5-6 కలర్స్ ఉంటాయి.
కలర్ చార్ట్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట.
కలర్స్
తీస్తున్నారు కదా, అలా పైన ప్యాకింగ్ కూడా ఇలా డిఫరెంట్ గా వస్తుంది. కలర్ చార్ట్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని బి బ్లాక్ లో మనమైతే ఉన్నాము. షాప్ నెంబర్ వచ్చేసరికి 160 అండి. And one more beautiful red colour అనమాట, డార్క్ టొమాటో రెడ్ కలర్. ఇది వచ్చేసరికి 3/4 వరకు మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసింది. అండ్ మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ కట్ వర్క్ కానీ అండ్ ఇన్నర్ లైనింగ్ కూడా crepe lining with can can provide చేశారు. ఆల్మోస్ట్ ఒక 10 ఇంచెస్ వరకు విత్ మనకి లోపల కూడా can can అనేది ప్రొవైడ్ ఉంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
ఇది కూడా 4000 ప్రైస్.
4000. స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
3000 స్టార్టింగ్.
3000 ఉంటుంది.
3000 కాదు,
అండ్ ఇంకా హెవీ ప్రైస్
7-8 దాకా ఉంటుంది.
7-8 దాకా ఉంది.
7-8 థౌసండ్ వరకు మనకి ఏంటంటే కంప్లీట్ వర్క్ని బట్టి లేట్.
వర్క్ను బట్టి రేట్ ఉంటుంది, క్లాత్ క్వాలిటీ బట్టి ఉంటుంది రేట్.
ఓకే, సో నెక్స్ట్ అండి
ఇది లో కాస్ట్ 3000లో హెవీ
లో 3000 లో ఉంది ఇది.
3000లోనా?
3000లో కూడా వర్క్ కూడా హెవీ వచ్చింది. 3000.
చాలా వర్క్ వచ్చింది. ఓకే, సో ఇదంతా కూడా మనకి material velvet,
Velvet material, zircon stone,
zircon stone with మనకి netted dupatta, Single dupatta with మనకి వచ్చరికి బ్లౌజ్.
netted dupatta.
అండ్ మనకి వచ్చరికి కింద బాటమ్ అనేది చోళీ అనేది మనకి వచ్చరికి సెమీ స్టిచ్డ్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్. అండ్ మనకి ఓని కూడా అండ్ మనకి కట్ బార్డర్ అంటే ఫోర్ సైడ్స్ బార్డర్ అనేది ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. ఇది మన స్టార్టింగ్ ప్రైస్ 3000 రూపీస్ ఓన్లీ అనమాట. సో చాలా అంటే చాలా
సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ కొట్టు దగ్గర వచ్చి తీసుకోవచ్చు, కొరియర్ అయినా అవైలబుల్ ఉంది.
ఆన్లైన్ లో కూడా మీకు ఫెసిలిటీ అయితే చేస్తారు. Okay, wow, very dark Krishna blue colour, చాలా చాలా బాగుంది. ఈ వర్క్ ఏంటి?
ఇది sequence work, sequence work, sequence
sequence చాలా బాగుంది.
net cloth.
అంటే సెల్ఫ్ సీక్వెన్స్ వచ్చింది.
Self
అంటే gold sequence and silver sequence కాకుండా సెల్ఫ్ సీక్వెన్స్. ఇది ఫ్లేర్ కూడా చాలా బాగుంది. ఒకసారి అటు ఓపెన్ చేద్దామండి.
flare ఉంది.
చూడండి ఎంత హెవీ ఫ్లేర్ ఇచ్చేసారో.
రియల్లీ నైస్, చాలా బాగుంది. బార్బీ గర్ల్ లుక్ లో వచ్చిందనమాట. అంటే అంత ఫ్లేర్ వచ్చింది మనకి. అండ్ ఈ కలర్ కి సెల్ఫ్ సీక్వెన్స్ అనేది వెరీ వెరీ అట్రాక్టబుల్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి నెట్టెడ్ మెటీరియల్ అయితే వచ్చింది. అండ్ లోపల మనకి లైనింగ్స్ అండ్ can cans అనేది కామన్. అండ్ దుపట్టా ఎలా వచ్చిందో చూద్దాం. మంచి ఫంక్షన్ అపీరియన్స్ అండ్ మనకి ఫెస్టివల్ వైబ్స్ మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బాగుంది. ఇలాంటి కలెక్షన్ కోసం ఇక్కడ నుంచి మీరు ఎక్కడి వరకు వెళ్ళనవసరం లేదు. మన గుంటూరు వైష్ణవిలో. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? సో బ్లౌజ్ కి inner lining also provided.
లైనింగ్ కూడా వచ్చింది blouse.
So lining కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ నెక్, ఎందుకంటే మనకి కింద బాటమ్ అనేది ఫుల్ వర్క్ ఇచ్చారు కాబట్టి కొంచెం సింపుల్ వర్క్ అనమాట. ఇవి ఎంత పడుతుందండి?
3000 only.
3000 only. కానీ వేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. వెరీ వెరీ సూపర్ అనమాట. Glazing centre of attraction.
Shop number 160, Vaishnavi complex లో.
Okay అండి,
హోల్సేల్ షాప్ కానీ సింగిల్ సింగిల్ పీస్ ఇస్తున్నారు హోల్సేల్ రేట్ కి.
ఇస్తున్నారు.
రండి, షాప్ దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నంబర్ ఇస్తే పైన నంబర్ తీసుకోండి, ఆ నంబర్కి ఫోన్ చేయండి.
ఓకే, సో నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి మీకు వచ్చేసరికి. ఇంకా మనం షేర్ చేయాలంటే కలెక్షన్ అనేది చాలా అయితే అవైలబిలిటీలో ఉంది. సో మీరు చూడాలే కానీ ఇదిగోండి, ఇదంతా కూడా మీకు స్టాకే అనమాట. నేను ఏంటంటే జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా కొన్ని మాత్రమే అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇటువైపు ఇంకా మనకి రెడీమేడ్స్ అవైలబిలిటీలోనే, మనం రెడీమేడ్స్ అయితే చూడలేదు. అండ్ రెడీమేడ్స్ కూడా ఒక లుక్ అయితే వేద్దాం. లేదు అంటే నెక్స్ట్ వీడియోలో కూడా మీకైతే షేర్ అయితే చేస్తాను. అండ్ ఏదేమైనా ఫస్ట్ అయితే విజిట్ చేయండి.